నమస్తే. ఇవాళ మనం ఒక బ్యూటిఫుల్ అయిన టిప్స్ గురించి చూద్దాము. ఎగ్జామ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, ఎగ్జామ్స్ రావడం మొదలైపోయినాయి. అన్ని రకమైన ఎగ్జామ్స్ అన్నమాట. ఇప్పుడు స్కూల్ పిల్లలకి, కాలేజ్ అన్నిటికీ ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మెమరీ పవర్. ఎప్పుడు ఎంత చదివినా గుర్తు లేకపోవడం, ఇంకా కాన్సన్ట్రేషన్ లేకపోవడం, చదవడానికి ఇబ్బంది పడడం, అస్సలు మెమరీ లేకుండా పోవడం, చదివిన దాన్ని మనం గుర్తుంచుకోలేకపోవడం, ఇలాంటివన్నీ సమస్యలు ఉన్నాయి కదా. బ్రెయిన్ సరిగ్గా పనిచేయలేదు, నాకు నాకు బుర్ర పనిచేయలేదు, నాకు ఏ చదివినా గుర్తులేదు అనేవాళ్ళు ఒక పక్క, ఏం చదువుకోవాలో తెలియట్లేదు అనేవాళ్ళు ఒక పక్క, ఏం చదివినా మర్చిపోవడాలు చాలామందికి ఉంటుంది, మర్చిపోయే అవకాశం అనేది చాలామందికి ఉంటుంది. ఇవన్నీ పోవడానికి ఒక బ్యూటిఫుల్ సొల్యూషన్ అన్నమాట. మీ బ్రెయిన్ బాగా పనిచేసి ఎగ్జామ్స్ బాగా రాయడానికి ఒక ఉపయోగం సిద్ధగురు గారు చెప్పినదే ఇది కూడా. ఏం చేయాలంటే ఒక వాల్నట్స్ తీసుకోండి. వాల్నట్స్ ఒక హండ్రెడ్, నేను హండ్రెడ్ గ్రామ్స్కి చెప్తున్నాను, మీరు ఎంతైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. హండ్రెడ్ గ్రామ్స్ వాల్నట్స్ తీసుకొని దాన్ని పౌడర్ చేసేయండి. పౌడర్ చేసేసి దానిలో ఏం చేయాలంటే వల్లారి ఎలై అంటే సరస్వతి ఆకు అంటారు కదా, అదనమాట. వల్లారి అంటే సరస్వతి ఆకు, లేదంటే బ్రహ్మి ఆకు అంటారు. ఆ ఆకు తీసుకొని ఏం చేయాలంటే బాగా మిక్సీలో వేసి, పాతకాలంలో అయితే ఏం చేసేవాళ్ళు, బాగా రోల్తో కొట్టి దాన్ని జ్యూస్ తీసేవాళ్ళు. ఇప్పుడు మనం మిక్సీలో కొట్టేసుకుందాం. మిక్సీలో కొట్టి దాన్ని జ్యూస్ తీయాలి, నీళ్లు పోయకుండా ఆకును మాత్రం మిక్సీలో పెట్టి కొంచెం కొంచెంగా మీరు దాన్ని జ్యూస్ తీయాలి. పిండి తీసుకున్నాక దాన్ని పిండి ఆ జ్యూస్ మాత్రమే మనకు కావాలి. ఆ జ్యూస్ ఎంత, ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఉంటే fifty M L to hundred M L అనుకోండి, అది ఎంత అని కొలత లేదండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ వాల్నట్స్కి, వాల్నట్స్ పౌడర్కి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది ఈ జ్యూస్. దాన్ని వేసి దానిలో కలిపేయాలి. బాగా కలిపేసి ఎండలో పెట్టేయాలి. ఎండలో పెట్టేసినాక ఎండిపోతుంది కదా అది. ఆ రోజు ఎండిపోయినాక మళ్ళీ నెక్స్ట్ డేకి ఏం చేయాలంటే దానిలోనే మళ్ళీ ఈ బ్రహ్మి ఆకు తెచ్చుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ ఎంత పడుతుందో చూసుకోండి, అంత ఆకు ఆకులో జ్యూస్ కలిపేసి మళ్ళీ ఎండలో పెట్టాలి. ఇలాగే నలభై ఏడు రోజులు రోజు ఎండలో పెట్టేయాలి దాన్ని. రోజు ఫ్రెష్ ఫ్రెష్గా బ్రహ్మి ఆకు జ్యూస్ తోటి బాగా తడిపి ఎండలో పెట్టాలి. నలభై ఎనిమిదవ రోజు ఏం చేయాలి అంటే ఎండలో పెట్టి తర్వాత తీసుకొని ఇంకా పౌడర్గా కాలేదు, మెత్తగా పౌడర్ కాలేదు అనుకుంటే ఇంకొంచెం మిక్సీలో వేసి కొట్టేసుకుని ఒక డబ్బాలో పోసి పెట్టుకోవాలి. ఇది ఏం చేయాలి, రోజు రాత్రిపూట ఒక మన చిటి మన thumb, four finger, middle finger మూడు కలిస్తే ఎలా ఎంత తీసుకుంటామో అలాగనమాట. అలా ఒక తీసుకొని ఆ మూడిట్లో కలిపి ఒక ఒకసారి అలా తీసుకొని నీళ్ళల్లో కలిపేసి, పాలల్లో లేదు నీళ్ళల్లో కలిపేసి తాగిచ్చేయడమే. ఎవరికి ఎగ్జామ్స్ ఉన్నాయో, ఎవరికి చదువుకోవాలో, ఎవరి కోసమని అదేంటి చదువు రాకుండా ఉండే వాళ్ళకి కానీ, గుర్తు లేకుండా ఉండే వాళ్ళకి కానీ, బ్రెయిన్ బాగా పనిచేయాలి అనే వాళ్ళకి కానీ, ఏ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏది రాసినా సరే, ఎగ్జామ్స్ అనినా సరే, లేదు బాగా బ్రెయిన్ పనిచేయాలి అన్నా సరే, ఇది అద్భుతంగా పనిచేస్తుంది. నలభై ఎనిమిది రోజులు కష్టపడాలి. నలభై ఎనిమిది రోజుల తర్వాత రోజు అది ఆ త్రీ ఫింగర్స్లో వేసుకుని నీళ్ళల్లో వేసుకుని కలిపేసుకుని తాగితే చాలు అనమాట. రోజు రోజుకి రోజు రోజుకి ఆ డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. ఎండ కూడా స్టార్ట్ అయ్యింది కదా, ఇప్పుడు ఎండలో పెట్టి ఇలా స్టార్ట్ చేయండి. మనకు కావాల్సింది సరస్వతి ఆకు అండ్ వాల్నట్స్ అంతే కదా. ట్రై చేయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఎవరైనా తీసుకోవచ్చు, దానిలో తప్పేం లేదు. ఆ బ్రెయిన్ బాగా పనిచేసి మనకి గుర్తుండి అన్నీ రాయగలిగిన శక్తిని ఇది ఇస్తుంది. డెఫినెట్గా ట్రై చేసి దీన్ని మీరందరూ కూడా ఈ ఎగ్జామ్ టైంలో పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇది చాలా అద్భుతమైన చిట్కా. చాలామంది లాస్ట్ ఇయర్ అంతా చెన్నైలో చాలామంది యూజ్ చేసి దాని బెనిఫిట్స్ పొందారు. మీరు కూడా దీని బెనిఫిట్స్ పొందాక మాకు కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.